అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 3వ వచనము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. మొదటిగా దేవుడు ఆదామును నిర్మించి కొంతకాలమైన తర్వాత నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని ఆదాము గారికి సాటి అయినటువంటి సహాయముగా అవ్వను దేవుడు నిర్మించినట్టుగా మన వాక్యంలో చూస్తూ ఉన్నాం. అయితే ఇద్దరిని ఏదెను తోటలో పెట్టినప్పుడు అక్కడకు సర్పం వచ్చి ఆ ఏదెను తోటలో దేవుడు వారికి ఆజ్ఞాపించినటువంటి ఆ మాటను అతిక్రమించేటట్టుగా చేసింది. దేవుడు ఏమని ఆజ్ఞాపించారంటే, ఇదిగో ఈ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ చెట్టు ఫలాలు మీరు తినవద్దు అని దేవుడు చెప్పినప్పుడు సర్పము వచ్చి అవ్వమ్మతో మాట్లాడి ఇది నిజమా అని అడిగి మీరు అవి తింటే దేవతలైపోతారని వాడు చెప్పినప్పుడు అవ్వమ్మ ఆ పండు కోసుకొని దేవుడు తినవద్దన్నటువంటి పండును తిని తన భర్తకు కూడా ఇచ్చి ఉంటుండగా వారిరువురు కూడా దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తద్వారా ఈ లోకమునకు పాపము అనేది ప్రవేశించింది. అయితే ఆదాము నుండి తర్వాత కయ్యోను, ఇలా భూమి మీద సంతానం పెరుగుతూ వస్తూ ఉంటుండగా పాపము కూడా ఈ భూమిని ఏలుతూ వస్తూ ఉంది. అయితే ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు అని చదువుకున్నాం. కీర్తనల గ్రంథములో ఈ మాట మనం చదివి ఉన్నాం. అయితే పాత నిబంధన గ్రంథములోనే దేవుడు దోషములన్నిటినీ క్షమించువాడు అని రాయబడింది. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి యేసు ప్రభు వారు వచ్చి మన పాపములను మన దోషములు ఆయన పైన వేసుకుని మనల్ని క్షమించి ఉన్నారు. పాపాత్మురాలైనటువంటి స్త్రీని క్షమించినట్టుగా చూస్తున్నాం. అలాగనే వ్యభిచారం చేస్తూ పట్టబడినటువంటి స్త్రీని క్షమించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలా అనేక సందర్భాలలో యేసుక్రీస్తు ప్రభువారు దోషములను పాపములను క్షమించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆదాము ద్వారా వచ్చినటువంటి పాపము, మన యొక్క అవిధేయతను బట్టి వచ్చినటువంటి దోషము, వీటన్నిటిని కూడా క్షమించగలిగిన అధికారం యేసు ప్రభువారికి ఉంది. ఎవరైతే ఆయన మనసారా ప్రభువా నన్ను క్షమించండి తండ్రి అని అడిగితే ఆయన క్షమించే దేవుడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆయన మన్నించే దేవుడు, క్షమించే దేవుడు కనుక హృదయపూర్వకంగా మనం ఒప్పుకుంటే ఆయన రక్తము చేత మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తారు కనుక ఆయన రక్తము ప్రతి పాపమును తుడిచి కడిగి పవిత్రపరచగలదు కనుక ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి నీలో ఏమైనా పాపదోషములు నిన్ను వెంటాడినట్లయితే హృదయపూర్వకంగా ప్రభువుని వేడుకో, ప్రభు నిన్ను క్షమించి పవిత్రపరచగలరు. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తూ ఉండగా మీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నింటినీ కూడా తీర్చి వారి చదువులకు, వారి వ్యాపారములకు, వారి ఉద్యోగములకు, వారి ప్రయాణములకు, విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలు వారి పనులకు మీ సహాయము దయచేసి ఈరోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగున నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.